Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో కాటన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలామంది మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలాంటి మిస్టేక్స్ జరగకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కొలత బ్లౌజ్తో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ముందుగా మెయిన్ డాట్ని స్టిచ్ చేసుకోవడం కోసం ఇక్కడ కాజా కాజాపట్టి వైపు ఉండే పీస్ని తీసుకున్నాను. ఇలా కాజాపట్టి వైపు నుంచి మీకు కాజాపట్టి హుక్స్ పట్టి స్టిచ్ చేస్తాం కదా, అక్కడ నుంచి మెయిన్ డాట్ ఎక్కడ వరకు అయితే స్టిచ్ చేస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. అలాగే దీని విడ్త్ని ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇలా ఫింగర్స్తో పెట్టి చూసినప్పుడు నాకు వన్ ఇంచ్ అంటే ఒక వన్ లైన్కి వచ్చిందండి, అంటే టూ ఇంచెస్ ఉంటుంది. ఇక్కడ నేను టూ ఇంచెస్తో ఈ విధంగా మార్క్ చేశాను, అంటే ఫింగర్ లైన్తో టూ లైన్స్ దగ్గరికి మార్క్ చేశాను. అలాగే నెక్ దగ్గర హుక్స్ పట్టి కాజా పట్టి కోసం నెక్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఒక మార్క్ చేసుకొని ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి పీస్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఈ డాట్ని వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం మెయిన్ డాట్ని మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ చిన్నగా కట్ చేయండి. అలాగే షోల్డర్ దగ్గర నుంచి ఒక రెండు ఇంచులతో ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ ఆర్మ్ రౌండ్ పీస్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక చిన్న డాట్ని కట్ చేసుకోండి. ఈ విధంగా మీరు మార్కింగ్ చేసుకుని బ్లౌజ్ కుట్టారంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ విధంగా స్టే మార్కింగ్స్ అయితే చేసుకోవాలి డాట్స్ కుట్టడం కోసం. అలాగే కుట్టేటప్పుడు కూడా చాలామంది కాటన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు రెండు ఒకేలాగా ఉంటాయి కాబట్టి కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈ విధంగా మీరు నెక్స్ట్ రెండు ఏదా ఎదురెదురుగా ఉండేలాగా వేసుకొని ఇప్పుడు ఒకవైపు పీస్ తీసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను మెయిన్ డాట్ని స్టిచ్ వేస్తున్నాను. మెయిన్ డాట్ స్టిచ్ వేసేటప్పుడు మీరు కరెక్ట్ కొలతలతో కనుక మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకున్నారనుకోండి, అది షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది, మనకి ఫిట్టింగ్ అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ డాట్ యొక్క లెంగ్త్ మార్కింగ్ చేసుకోవాలి. లెంగ్త్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఆది జాకెట్ని తీసుకొని ఇక్కడ మనం స్టిచ్ చేసాం కదా, స్టిచ్చింగ్ దగ్గర నుంచి డాట్ యొక్క లెంగ్త్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని దీన్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. కింది వైపున కొంచెం ఒక వన్ ఇంచ్ వరకు విడ్త్ వదిలిపెట్టేసి పైకి వచ్చే కొద్దీ ఈ విధంగా సన్నగా వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి మెయిన్ డాట్ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు కాజాపట్టి వైపు ఉండే పీస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇది కూడా రెండున్నర ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకోండి, లేదా రెండు ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ చేసినప్పుడు రెండు పీసులు కూడా సమానం ఉండేలాగా చూసుకోండి. క్రాస్ అనేది ఉందనుకోండి మళ్ళీ మనకి వంక తిరిగినట్టుగా వస్తుంది హుక్స్ పట్టి కాజాపట్టి అనేది. కాబట్టి రెండు పీసులు కూడా సమానం ఉండేలాగా వేసుకొని దీని లెంగ్త్ కూడా రెండున్నర ఇంచులు ఉండేలాగా వేసుకోండి. అలాగే ఆర్మ్ రౌండ్ వైపుగా స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు ఈ రెండు పీసులు కూడా సమానం ఉండాలి ఫోల్డింగ్. అలాగే ఈ డాట్ వచ్చేసి మనం కింద మెయిన్ డాట్ని ఇలా పట్టుకున్నప్పుడు ఇలా క్రాస్గా వెళ్ళిపోతుంది, దానికి కరెక్ట్గా ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఇవి రెండు కూడా పీసులు సమానం ఉండేలాగా చూసుకుని స్టిచ్ వేయండి ఫ్రెండ్స్. అలా కాకుండా మీరు నార్మల్గా స్టిచ్ చేశారనుకోండి మనకి చంక దగ్గర ముడతలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ కూడా పావించు మందంతో క్లాత్ని వదిలిపెట్టేసి ఒక నాలుగున్నర ఇంచులు లేదా నాలుగు ఇంచుల వరకు ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. లేదా మీకు ఆది జాకెట్ ఉన్నట్లయితే ఆది జాకెట్తో ఈ విధంగా కొలత చూసుకొని స్టిచ్ వేసుకోండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఇలా ఒకవైపు అయితే స్టిచ్ చేసాం కదా, ఇంకొక వైపు స్టిచ్ చేసేటప్పుడు చాలామంది నార్మల్గా స్టిచ్ వేస్తారండి. అలా వేయకండి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు ఇలా రెండింటిని కూడా ఒకసారి ఎదురుగా ఇలా పెట్టి చూసుకోండి, నెక్స్ట్ రెండు ఎదురెదురుగా ఉన్నాయా లేదా అని చూసుకోండి. అలాగే డాట్ ఈ విధంగా పైకి వేశారనుకోండి, ఉల్టా పల్టా అయ్యి మళ్ళీ మనం కుట్లు విప్పేసి మళ్ళీ కుట్టాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే ఇలా ఎదురెదురుగా వేసుకొని మనకి ఎటువైపు అయితే డాట్ కుట్టాలని ఒకసారి చెక్ చేసుకొని కుట్టండి. అలా అయితేనే మీకు విసుగు అనేది రాదు. కుట్టు లేకపోతే ఇలా నార్మల్గా కుట్టేశారనుకోండి, కుట్లు విప్పాల్సి వస్తుంది, చాలా విసుగు వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అనేది అవుతూ ఉంటారు ఫ్రెండ్స్. అలా కన్ఫ్యూజ్ కాకుండా ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కుట్టండి. ఇక్కడ కూడా మనం ముందుగా కుట్టిన ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే డాట్స్ని వేసామో అదే విధంగా వేసుకోవాలి. ఇక్కడైతే నేను హుక్స్ పట్టి కాజపట్టి వైపు ఉండే డాట్ని స్టిచ్ వేస్తున్నాను. దీనికి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒక పావు ఇంచు మందంతో క్లాత్ని వదిలిపెట్టేసి రెండు ఇంచుల వరకు లెంగ్త్ ఉండేలాగా చూసుకుని స్టిచ్ వేసేయండి లెంగ్త్ అనేది. అలాగే మెయిన్ డాట్ స్టిచ్ వేసేటప్పుడు కూడా మార్కింగ్ చేసుకుని చిన్నగా డాట్స్ని కట్ చేస్తాం కదా, ఆ త్రీ డాట్స్ కూడా కలిసేలాగా ఇలా ఫోల్డింగ్ వేసుకొని దీన్ని లెంగ్త్ అనేది ఆది జాకెట్ని తీసుకుని ఎంత లెంగ్త్ అయితే ఉందో ఒకసారి చెక్ చేసుకుని అక్కడ వరకు స్టిచ్చింగ్ చేసేయండి. ఈ విధంగా ఆది జాకెట్ కొలతలతో కూడా మీరు ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపుగా ఉండేదాన్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీన్ని కూడా మీరు స్టిచ్ చేసేటప్పుడు ఇలా మెయిన్ డాట్కి ఇట్లా ఉండేలాగా చూసుకోండి. అలాగే రెండు పీసులు కూడా ఇట్లా సమానం ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా ఒక పావు ఇంచు మందం క్లాత్ని వదిలిపెట్టేసి ఇది కూడా ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు లెంగ్త్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసేయండి. ఇలా స్టిచ్ వేసినట్లయితే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు ఫ్రంట్ పార్ట్స్ని కుట్టిన తర్వాత మనకి ఇలా చూసుకోండి ఎదురెదురుగా వచ్చాయలేవని. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి షేప్ బెల్ట్స్ని స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకోవడం కోసం నేను కటింగ్ చేసేటప్పుడు చెప్పాను, కానీ కటింగ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. వీటికి మందంగా ఉండేలాగా వేసుకోవాలి. ఖచ్చితంగా కాటన్ యొక్క బ్లౌజ్ కుట్టినట్లయితే వాటికి షేప్ బెల్ట్ అనేది ఖచ్చితంగా మూడు లేయర్స్ ఉండేలాగా చూసుకుని స్టిచ్ వేయండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం మందం పీస్ ఉండేలాగా వేసుకోండి. అలా అయితేనే మీకు షేప్ బెల్ట్ అనేది ముడతలు రాకుండా ఉంటుంది. కాటన్ బ్లౌజ్కి తగ్గట్టుగా మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడైతే నేను కింద వేసిన పీస్ అనేది లైనింగ్ క్లాత్ కొంచెం దగ్గరగా మ్యాచింగ్ ఉన్నది వేశాను. ఈ విధంగా వేసుకుని ముందుగా ఒకసారి అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడైతే నేను షేప్ బెల్ట్ని కట్ చేయలేదు. ఇలా రెండు వైపులా కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేస్తాను. ఖచ్చితంగా ఇలా మూడు లేయర్స్ ఉండేలాగా చూసుకుని స్టిచ్ వేశారనుకోండి, షేప్ బెల్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత దీన్ని ఇలా బయట వైపుగా అనుకోండి, ఇలా బయట వైపుగా అనుకొని ఇలా రివర్స్ తిప్పుకొని దీన్ని మంచిగా క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగా వంచి కుట్టు వేసుకోండి. రెండు పీసెస్కి కూడా ఈ విధంగానే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మధ్యలో నుంచి ఒక దూరపు కుట్టు అనేది వేసుకోండి. ఒక రెండు ఇంచులు వదిలిపెట్టేసి కింద నుంచి ఇలా రెండు ఇంచులు వదిలిపెట్టేసి దూరపు కుట్టు వేసుకోండి. దీని కుట్లు విప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇలా రెండు ఎదురెదురుగా అనుకొని ఇప్పుడు షేప్ బెల్ట్ యొక్క మార్కింగ్ చేసుకోండి.
షేప్ బెల్ట్ మార్కింగ్ చేసేటప్పుడు ఆది జాకెట్ని తీసుకుని ఆది జాకెట్ని బట్టి స్టిచ్ ఇక్కడైతే మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ హుక్స్ పట్టి వైపు నుంచి ఇది పావు తక్కువ మూడు ఇంచుల వరకే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే సైడ్ వైపున మార్క్ చేసుకోవాలి. ఇది పావు తక్కువ మూడు ఇంచులు ఉంది. అలాగే సైడ్ వైపున రెండున్నర ఇంచులు ఉంది, మధ్యలో రెండు ఇంచులు ఉంది. ఇదే కొలతలని ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఫ్రంట్ పార్ట్ సైడ్స్కి ఎక్కువ తక్కువ కట్ చేసినట్లయితే దాన్ని బట్టి కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే దీని విడ్త్ వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్స్ కుట్టిన తర్వాత ఎంతైతే ఉంటుందో అంత కొలత తీసుకోవాలి. ఇక్కడ నేను హుక్స్ పట్టి వైపుగా పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేస్తున్నాను. సైడ్ వైపుగా రెండున్నర ఇంచులు మార్క్ చేస్తున్నాను. మధ్యలో రెండు పావు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఇటు సైడ్కి మనం ఎంత ఖర్చు అయితే వదిలిపెడతామో ఇక్కడ కూడా అంతే ఖర్చు అనుకుని వదిలిపెట్టేసి మధ్యలోకి ఎక్కడికి వస్తుందో అక్కడ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. రెండు పావు ఇంచులు ఉండేలాగా మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకుని ఈ త్రీ డాట్స్ని కలుపుతూ ఇలా రౌండ్ షేప్ని తీసుకోండి. ఇలా మీరు ఖచ్చితమైన కొలతలతో మార్క్ చేసుకుంటున్నట్లయితే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మీకు తగ్గట్టుగా ఉంటుంది, బాడీకి అద్దినట్టుగా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఏది ఎటువైపు వస్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈ కార్నర్ అనేది ఇలా మనకి బయటకు కనిపించేలాగా చూసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని చూడండి. వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ కార్నర్ అనేది చూడండి, ఇక్కడ బయటకు కనిపించేలాగా ఉండాలి. దీనిపైన ఫ్రంట్ పార్ట్ని వేసినప్పుడు ఒకవైపు ఫ్రంట్ పార్ట్ వేసినప్పుడు మనకి ఉల్టా అనేది కనిపిస్తుంది. అలాగే ఈ మెయిన్ డాట్ దగ్గరికి వచ్చేసరికి దీన్ని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయండి. ఈ షే ఈ మెయిన్ డాట్ని మన షేప్ బెల్ట్లోనే కలిసేలాగా కుట్లలో కలిసేలాగా స్టిచ్ వేసాను అనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ మెయిన్ డాట్ దగ్గరికి వచ్చేసరికి ఖచ్చితంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. వీటికి కూడా డబుల్ స్టిచ్చెస్ వచ్చేలాగా వేసుకోండి. ఈ విధంగా ఒకవైపు షేప్ బెల్ట్ అయితే స్టిచ్ వేసాను ఫ్రెండ్స్. రెండో వైపు ఉండే షేప్ బెల్ట్ని కూడా కుట్టేటప్పుడు మీరు ఖచ్చితంగా కార్నర్ అనేది ఉంటుంది కదా, ఈ కార్నర్ బయటికి వచ్చేలాగానే చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా ఇది ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇంకొక వైపు ఉండే ఫ్రంట్ పార్ట్ని తీసుకుంటున్నాను. దీనికి కూడా ఇదే విధంగా కార్నర్ అనేది కొంచెం బయటకు కనిపించేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. కార్నర్ బయటకు కనిపించకుండా నార్మల్గా స్టిచ్ వేశారనుకోండి, ఫ్రంట్ పార్ట్ కానీ షేప్ బెల్ట్ కానీ ఒకటి ముందు వైపుకి ఒకటి లోతుగా అయిపోయి మళ్ళీ మనం బ్లౌజ్ వేసుకుంటప్పుడు అది పర్ఫెక్ట్గా రాదు, మధ్యలో హుక్స్ల దగ్గర గ్యాప్ వచ్చేస్తుంది. కాబట్టి ముందుగానే మీరు చూసుకొని స్టిచ్ వేసినట్లయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా దీనికి కూడా డబుల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా హుక్స్ పట్టి కాజాపట్టి వైపుగా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి రెండు పీసులు కూడా ఈ విధంగా కనిపిస్తాయి. ఇప్పుడు ఇవి రెండు కూడా ఒకసారి సమానం వచ్చాయా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు మనకి ఏదైతే హుక్స్ పట్టి ఏదైతే కాజాపట్టి వైపు వస్తుందో చూసుకోండి.
ఇవి రెండు సమానం వచ్చాయి. ఒకవేళ మీకు సమానం కాకుండా ఎక్కువ తక్కువ ఏమైనా వస్తే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను నెక్కి అద్ది ఉండేలాగైతే కొంచెం క్రాస్ తీసాను నెక్ దగ్గర. ఇలా తీయడం వల్ల నెక్ దగ్గర అద్ది అద్దినట్టుగా ఉంటుంది, మనకి భుజాలు కూడా జారకుండా ఉంటాయి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ రౌండ్ని కట్ చేస్తాం కదా, ఆ పీస్ని తీసుకుంటున్నాను. హుక్స్ పట్టి దానికైతేనేమో వన్ అండ్ హాఫ్ ఇంచు ఉండేలాగా తీసుకుంటున్నాను. కాజా పట్టి కోసం అయితేనేమో నేను రెండున్నర ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను అన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ యొక్క రౌండ్ని కట్ చేస్తాం కదా, అది మీరు పడేయకండి, దాన్ని ఈ విధంగా అయితే మనం యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇట్లా మూడు ఇంచుల లెంగ్త్ ఉందండి కాజా పట్టి వచ్చేసి. ఇది వచ్చేసి ఒకటిన్నర ఇంచు ఉండేలాగా తీసుకొని కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం ముందుగా హుక్స్ పట్టి స్టిచ్ వేస్తాము. హుక్స్ పట్టి స్టిచ్ వేసేటప్పుడు మీరు ఎప్పుడైనా మనం ఫ్రంట్ పార్ట్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ వరకు ఎక్కువ ఉండేలాగా చూసుకొని తీసుకోండి. అలాగే షేప్ బెల్ట్ దగ్గరికి వచ్చేసరికి క్లాత్ని ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసుకొని ముందుగా హుక్స్ పట్టి పీస్, దానిపైన ఫ్రంట్ పార్ట్ అనేది మనకు ఉల్టా కనిపిస్తుంది. ఈ విధంగా సెట్ చేసుకొని ఒకసారి స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు కూడా ఈ రెండు లేయర్స్ అంటే హుక్స్ పట్టి పీసు, ఫ్రంట్ పార్ట్ పీస్ రెండు సమానం ఉండేలాగా చూసుకొని పాదం వరుసను చూసుకుంటూ స్టిచ్ వేయండి. అలాగైతేనే స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. లేకుంటే వంకర వంకరగా వేశారనుకోండి మళ్ళీ ఫిట్టింగ్ అనేది నీట్గా రాదు, మళ్ళీ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ లోపలికి వెళ్ళిపోయినట్టుగా అవుతుంది. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత హుక్స్ పట్టి పీస్ని ఇలా బయట వైపుకి అనుకొని దీనిపైనుంచి వంచు కుట్టు అనేది వేసుకోండి. ఈ విధంగా వంచు కుట్టు వేసిన తర్వాత ఒకవైపు మళ్ళీ ఈ విధంగా బయటకు అన్నాం కదా, దీనిలో ఒకసారి డబల్ ఫోల్డ్ వేయండి. ఒకసారి ఒక ఫోల్డ్ వేసి మళ్ళీ దీన్ని బ్లౌజ్కి అణిగి ఉండేలాగా ఇంకొక ఫోల్డ్ వేసుకోండి. లేదా మీరు ఒకసారైనా ఒక స్టిచ్ వేసుకోవచ్చు. కొంతమంది ఇలా స్టిచ్ వేయకుండా డైరెక్ట్గా కూడా స్టిచ్ వే బ్లౌజ్కి అణిగి ఉండేలాగా చూసుకునైనా స్టిచ్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలా వేయలేము అనుకునే వాళ్ళు ఈ విధంగా ఇట్లా ఫోల్డ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేస్తే సరిపోతుంది. దీన్ని బ్లౌజ్ వైపు నుండి ఇట్లా ఒకసారి స్టిచ్ వేసి కార్నర్ దగ్గరకు వచ్చాక నీడిల్ని కిందికి ఉంచి మళ్ళీ బ్లౌజ్ని ఇలా మన వైపుకి తిప్పుకొని ఈ చివరి వరకు కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మీరు హుక్స్ పట్టి పీస్ అనేది ఒక వన్ ఇంచ్ వరకు ఎక్కువ తీసుకోవడం వల్ల ఇలా నీట్గా ఉంటుంది. పైన మనకి ఎక్స్ట్రాగా నెక్ దగ్గర ఏమైనా ఎక్స్ట్రాగా వస్తే దాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రాగా వచ్చిన దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టి పీస్ని స్టిచ్ వేసుకోవాలి. కాజా పట్టి పీస్ స్టిచ్ వేసేటప్పుడు ఈ కింది వైపు నుంచి వెళ్ళి ముందుగా కాజా పట్టిని పెట్టి దానిపైన ఫ్రంట్ పార్ట్ని పెట్టండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా కుట్టినప్పుడు మనకి కరెక్ట్ వైపు కనిపిస్తుంది. షేప్ బెల్ట్ దగ్గర ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకోండి. అలాగే ఇది కుట్టేటప్పుడు కూడా కాజా పట్టి పీస్ అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు కూడా సమానం ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేయండి.
ఇలా స్టిచ్ వేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నార్మల్గా స్టిచ్ వేశారనుకోండి వంకర టింకరగా వస్తుంది. కాబట్టి చూసుకుంటూ పాదం వరుస చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా చివరికి ఉన్నదాన్ని ఒకసారి ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఇది ఆల్రెడీ ఒకసారి ఫోల్డ్ అనేది మళ్ళీ వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని ఫోల్డ్ వేసుకుని ఇది మనం ఎక్కడైతే కుట్టామో ఆ కుట్టు మీదకి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ వేసుకొని అణగుడు కుట్టు అనేది వేసుకోండి. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత కాజా కుట్టుకోవడం కోసం దీని పక్కనే మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఇలా మీరు నెక్ రౌండ్ పీస్ని ఇట్లా ఉంచుకున్నారనుకోండి, ఈ విధంగా అయితే మనకి యూజ్ అవుతుంది. క్లాత్ అనేది కూడా చాలా ఎక్కువగానే మిగులుతుంది ఫ్రెండ్స్. ఎలా పడితే అలా మరి కట్ చేసి స్టిచ్ వేశారనుకోండి క్లాత్ అనేది మనకి సరిపోదు. చివరికి ఇలా రఫ్ చేసినట్లుగా అనేసి తీసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న కాజా పట్టి పీస్ పైకి కనిపిస్తుందిగా నెక్ రౌండ్ దగ్గర, ఆ ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసేయండి. ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇవి రెండు కూడా మళ్ళీ ఒకసారి సమానం వచ్చాయా లేదా అని చెక్ చేసుకోండి. నీట్గా కట్ చేసేయండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం స్టిచ్ వేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. Please friends, subscribe my channel. I like.